కరీంనగరు పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట. కరీంనగరు పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట. జై తెలంగాణమై ఉన్న కాంగ్రెసు పెద్దన్నవన్నా, జై తెలంగాణమై ఉన్న కాంగ్రెసు పెద్దన్నవన్నా, రణగర్జన చేసినవన్నా మా పొన్నం ప్రభాకరన్నా. కరీంనగరు పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, జనమంత.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఎల్కతుర్తి మండలము, భీమదేవరపల్లి మండలము, మిగతా మండలాల్లో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. టీఆర్ఎస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గజగజ వణుకుతూ ఉంది. బలవంతులమని ఒకవైపు చెప్పుకుంటూనే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను క్షేత్రస్థాయి నుంచి శాసనసభ నాయకత్వం దాకా పట్టుకొని పోతుందంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ నివేదికల్లో వాళ్ళు ఫెయిల్ అవుతా ఉన్నారు. శాసనసభకు పార్లమెంట్ ఎన్నికలు వేరు వేరు వచ్చినాయి కాబట్టి ప్రజల్లో జరుగుతుంది కాబట్టి దాన్ని మరల్చడానికి, కాంగ్రెస్ బలహీనపడ్డదని ప్రజల్లో చర్చ చేయడానికి ఈ నడిమంత్రపు వేషాలు చేస్తూ పార్టీ ఫిరాయింపులు చేస్తా ఉన్నారు. కానీ దాన్ని జీర్ణించుకోలేని ప్రజలు, కార్యకర్తలు కసికసిగా రెట్టింపు ఉత్సాహంతో, ఉదాహరణకు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మానకొండూరులో ఆరపల్లి మోహన్ గారు పోయినా, హుస్నాబాద్ నియోజకవర్గంలో అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి గారు పోయినా, కార్యకర్తలు మరింత ఉత్సాహంతో రెట్టింపు కసితో ఆయా క్షేత్రాల్లో వాళ్ళ పరిధుల్లో పనిచేస్తామనేటువంటి మాట చూపెడుతుంటే కాంగ్రెస్ గెలుపును ఎవ్వడు కేసీఆర్ అయ్యా కూడా ఆపలేడు అనేటువంటి విశ్వాసం పెరుగుతోంది. సో ఇది కాంగ్రెస్ బలం. ఇది మొన్న నిరూపితమైంది ఈ జిల్లాలో. శాసన మండలి ఎన్నికల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా శాసన సభ్యులను కొనుగోలు చేస్తూ ఉంటుంటే కాంగ్రెస్ కార్యకర్తలు మనోధైర్యం కోల్పోతున్న సందర్భంగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు ఏమాత్రం బుద్ధి చెప్పిండ్రో అర్థం చేసుకోమని కోరుతూ, ఈ ఎన్నికల్లో కూడా కర్రు కాల్చి వాత పెట్టి టీఆర్ఎస్ నాయకత్వం పార్టీ ఫిరాయింపులను నిరసన చెప్తున్నట్టుగా ప్రజలు పార్లమెంటు కాంగ్రెస్ సభ్యులను గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ లేకపోతే టీఆర్ఎస్ ఎన్నికలకు ముందు చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా అమలు చేయకుండా మమ్మల్ని ఎవడు అడిగేవాడే లేడనే అహంకారపూరితంగా పోయే అవకాశం ఉంది. కాబట్టి నేను తెలంగాణ యావత్ ప్రజల్ని కోరుతా ఉన్నా, ఈ ఎన్నికలు చారిత్రాత్మక అవసరం. ప్రశ్నించే గొంతుకు వేదికనివ్వండి. టీఆర్ఎస్ ఎన్నికల హామీలు అమలు జరగాలంటే మరణం అనేటువంటి సమానం ఉన్నారు అనుకుంటారో పార్టీ మారే వాళ్ళని కాదు, పార్టీ మారమనేటువంటి అఫిడవిట్ తీసుకొని వాళ్ళని గెలిపేమని కోరుతా ఉన్నా.